హాయ్ హలో అండి, welcome to Haashikavlogs. ఈరోజు వంకాయ ఎండు నెత్తళ్ళు పులుసు ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎండు చేపలు తినకూడదని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు కదండి. ఎండు చేపలు తినాలో లేదో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే 50 గ్రాముల వరకు ఎండు నెత్తల్ని తీసుకున్నానండి. ఈ క్వాంటిటీకి 3 వంకాయలు అయితే సరిపోతాయండి. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు అయితే మనం తీసుకున్న చేపలకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మనం చేపల్ని ఇలా తలకాయ తోక కట్ చేసేసుకుని బాగా కడుక్కోవాలండి. ఈ చేపలని కనీసం 7-8 సార్లైనా బాగా తోముకుంటూ వాష్ చేసుకోవాలండి. అప్పుడే వాటికి ఉన్న మురికి స్మెల్ పోతుందండి. లేకపోతే కర్రీ మొత్తం నీచు వాసన వస్తుందండి. కాబట్టి కడుక్కునేటప్పుడు చాలా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చూసారు కదా, ఒక్కొక్కటి ఇలా తీసుకుంటూ బాగా వాష్ చేసుకోవాలండి. ఎండు నెత్తలని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. చింతపండును కూడా వాష్ చేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని 2-3 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేగించుకోవాలండి. మనం ప్రతి కర్రీలో కూడా ఉల్లిపాయలు వేయగానే సాల్ట్ వేస్తాం కదండి త్వరగా మగ్గడానికి. ఈ కర్రీలో అయితే వంకాయల్ని ఎప్పుడు వేస్తామో అప్పుడు సాల్ట్ వేసుకోవాలండి, వంకాయ ముక్కలు బాగా మగ్గడం కోసం. ఉల్లిపాయలు మగ్గేలోపు టమాటాలు, వంకాయలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. మీకు కావాలంటే వంకాయ ముక్కలు చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చండి. అంటే ఇట్లా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా లేకపోతే ఇలా పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే పొడుగ్గాను ఇంకా చిన్నగాను కూడా కట్ చేశానండి. పెద్ద పెద్దగా ముక్కలుగా ఉంటే చాలామంది కూడా ఇష్టపడరు కదండి, అందుకనే చెప్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. మనం సాల్ట్ వేయలేదు కాబట్టి అడుగంటుతాయి కదా, అందుకనే. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత టమాటాలు, వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. వంకాయ ముక్కలు వేయగానే సాల్ట్ కూడా వేసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్క త్వరగా మగ్గుతుంది, ఇంకా నలుపు రాకుండా ఉంటుందండి. చూసారు కదా, 15 నిమిషాలలో అయితే కర్రీ అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. వంకాయ ఎండు నెత్తళ్ళ పులుసు చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. అసలు అన్నం ఎంత తింటున్నామో మనకే తెలియదండి, అంత టేస్టీగా ఉంటుంది. వంకాయ ముక్కలు టమాటాలు మగ్గేలోపు ఒక మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా ఎండు నెత్తళ్ళు కూడా వేపించుకోవాలండి. ఇలా వేపించుకోవడం వల్ల చేపలు నీచు వాసన రాదండి. కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలామంది కూడా పచ్చివి కూడా వేసేసుకుంటూ ఉంటారు కదండి, అలా కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఇలా వేపించుకుని వేయడం వల్ల కర్రీ మరింత టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటుతుంది కదా. వంకాయ ముక్కలు టమాటాలు మగ్గిపోయాయి కదండి. మనం తీసుకున్న క్వాంటిటీకి 2 స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఈ కర్రీలో వాటర్ అయితే ఎక్కువే పడతాయండి. నేనైతే అర లీటర్ వాటర్ వేస్తున్నానండి. ఇలా వాటర్ ఎక్కువ వేయడం వల్ల మనకి పులుసు బాగుంటుందండి. మనం వేపించుకుని పక్కన పెట్టుకున్న ఎండు నెత్తళ్ళను కూడా వేసేసుకోవాలండి. ఇలా ఇప్పుడే వేయడం వల్ల ఎండు చేపల ఫ్లేవర్ పులుసులోకి బాగా పట్టి పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండు నెత్తళ్ళు మెత్తళ్ళు అని కూడా అనొచ్చండి. ఈ పులుసు ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగించుకోవాలండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవడం వల్ల పులుసు టేస్టీగా ఉంటుందండి. ఎండు చేపల ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా 5 నిమిషాలు మరిగించిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ ఎండు నెత్తళ్ళు బాలింతరాళ్ళు కూడా తినొచ్చండి. అంటే ఇలా వంకాయ వేసుకుని పులుసు పెట్టుకుని కాదండి, జీలకర్ర వెల్లుల్లిపాయ వేసుకుని గానుగ నూనె వేసుకుని వండుకుంటే చాలా మంచిదండి. బాలింతరాలకి పాలు బాగా వస్తాయండి. ఇంకా లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకుని 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కర్రీ అయితే అయిపోతుందండి. ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అసలు అన్నం ఎంత తింటున్నామో మనకే తెలియదండి, అంత టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చూసారు కదా ఎంత బాగుందో. ఒకసారి తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా కుదిరిందో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా వేడి వేడి అన్నంలో ఒక ఆమ్లెట్ వేసుకుని ఈ పులుసు వేసుకుని తింటుంటే అబ్బా అసలు చాలా రుచిగా ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి. ఎండు చేపలు కూడా ఆరోగ్యానికి మంచిదండి. అంటే బీపీ ఉన్న వాళ్ళకి ఉప్పు లేని చేపలు కూడా మార్కెట్లో దొరుకుతాయండి. కాబట్టి అందరం కూడా ఈ ఎండు చేపలు తినొచ్చండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలు మా వారికి చాలా బాగా నచ్చింది. ఈ వంకాయ ఎండు నెత్తళ్ళ పులుసు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.